శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం 69వ సర్గమునందు శత్రుఘ్నుని చేతిలో లవణాసురుడు నిహతుడగుట గురించి వివరింపబడినది. మహాత్ముడైన ఆ శత్రుఘ్నుని పలుకులను విని లవణాసురుడు మిక్కిలి క్రుద్ధుడై ఆగుము ఆగుము అనుచూ పలికెను. పిమ్మట ఆ నిశాచరుడు చేతులు నలుపుకొనుచు పండ్లు పటపటా కొరుకుచు రఘువీరుని పదే పదే యుద్ధమునకు పురికొల్పెను. తనను మాటిమాటికి యుద్ధమునకు ఆహ్వానించుచున్న భీకరాకారుడగు ఆ రాక్షసునితో దేవతల శత్రువులను హతమార్చునట్టి శత్రుఘ్నుడు ఇట్లు వచించెను. నిశాచర, నీవు ఇదివరలో పెక్కుమంది వీరులను చంపియుండవచ్చును, కాని ఈ శత్రుఘ్నుడు వారి వంటి వాడు కాడు. కావున నేడు నా బాణప్రహారముల దాటికి నీవు యమలోకమునకు చేరుదువు. శ్రీరామునిచే మృతుడైన రావణుని దేవతలు చూసినట్లు నేటి యుద్ధమున నాచే నిహతుడైన నిన్ను ఋషులు, విద్వాంసులైన విప్రువులు సంతోషముతో గాంతురు. రాక్షస, నేడు నా బాణాగ్నికి గురి అయి నీవు దగ్ధమైపోయి నేలపాలు కాగా పౌరులు, జానపదులు హాయిగా గాలి పీల్చుకొందురు. సూర్యుని నుండి ప్రసరించిన కిరణము పద్మమున ప్రవేశించినట్లు నా బాహుబలముతో బయలువెడలిన వజ్రాయుధ తుల్యమగు బాణము నేడు నీ హృదయమున నాటుకొనును. శత్రుఘ్నుని వచనములను విన్నంతనే లవణాసురుడు బగ్గున మండిపడుచు ఒక మహావృక్షమును పెకలించి తీసుకొని శత్రుఘ్నుని వక్షస్థలంపై వేసెను. వెంటనే ఆ రఘువీరుడు తన బాణములను ప్రయోగించి దానిని ముక్కలు ముక్కలు గావించెను. తాను వేసిన వృక్షము ముక్కలైపోవుట గమనించి మిగుల బలశాలి అయిన ఆ రాక్షసుడు మరలా పెక్కు వృక్షములను తీసుకొని శత్రుఘ్నునిపై వేసెను. వెంటనే ఆ రఘువీరుడును తన మీదకి వచ్చి పడుచున్న ఒక్కొక్క వృక్షమును వంగి బలముగానున్న కనుపులు గల మూడేసి నాలుగేసి బాణములతో ఖండించి వేసెను. పిదప మహావీరుడైన శత్రుఘ్నుడు ఆ రాక్షసుని వక్షస్థలంపై పెక్కు బాణమును వర్షింపచేసెను. అయినను ఆ నిశాచరుడు ఆ శరప్రహారములకు ఏమాత్రమూ వ్యధ చెందలేదు. అనంతరము బలపరాక్రమశాలి అయిన లవణాసురుడు ఒక వృక్షమును పెకలించి తీసుకుని వికటాట్టహాసము చేయుచు శత్రుఘ్నుని శిరస్సుపై తీవ్రముగా కొట్టెను. అంతటా రఘువీరుడు ఆ వృక్షం యొక్క తాకిడికి అవయవపాఠమును కోల్పోయి మూర్ఛిల్లెను.
ఆ విధముగా వీరుడైన శత్రుఘ్నుడు మూర్ఛిల్లగా ఋషులు, దేవసంఘములు, గంధర్వులు, అప్సరసలు మున్నగు వారు బిగ్గరగా హాహాకారములను వనర్చిరి. మూర్ఛితుడై నేల మీద పడిపోయిన శత్రుఘ్నుడు నిజముగా హతుడైనట్లు ఆ రాక్షసుడు అపోహపడెను. అందువలన తన శూలమును తెచ్చుకొనుటకు అవకాశము వచ్చినను అతడు తన భవనంలోనికి వెళ్ళలేదు. నేలపై పడి ఉన్న శత్రుఘ్నుడు మృతి చెందినట్లుగానే తలంచుటచే ఆ లవణాసురుడు శూలము కొరకే వెళ్ళుట మాని తాను వేటాడి తీసుకుని వచ్చిన ఆహారమును భక్షింపసాగెను. అప్పుడు శత్రుఘ్నుడు ఒక ముహూర్త కాలమునకు స్పృహలోనికి వచ్చి ఎప్పటివలే మరలా ఆయుధములను చేబూని పురద్వారమునందు నిలిచెను. అంతట ఋషులెల్లరును ఆయన్ను ప్రశంసించిరి. పిదప అతడు శ్రీరాముని అనుగ్రహమున పొందిన అమోఘమైన తన దివ్య శరమును చేబూనెను. అది ఉత్తమోత్తమమైనది. శత్రుభయంకరమైన దాని కాంతులు దశ దిశలయందునూ వ్యాపించుచుండెను. అది వజ్రాయుధము వలె శక్తివంతమైనది. రూపమునను వజ్రాయుధము వలె తేజరిల్లుచున్నది. అన్ని కనుపుల యందును వంకర్లు కలిగి బలముగానున్నది. మేరుమందర పర్వతము వలె దృఢమైనది. యుద్ధముల యందు పరాజయమును ఎరుగునది. అంతటను ఎర్రచందనముతో లిప్తమై ఉన్నది. ఆ బాణము యొక్క రెక్కలు మనోహరముగానున్నవి. మహాపర్వతముల వలె ఒప్పుచుండెడి దానవ ప్రముఖులను అసురులను చీల్చి చెండాడున్నది. యుగాంతమున సంభవించడే ప్రళయకాలాగ్ని వలె ఒప్పుచున్న ఆ బాణమును చూచి సమస్త ప్రాణులను మిగుల భయాందోళనకు లోనైనవి. అంతటా ఆ జగత్తునందలి దేవాసురులు, గంధర్వులు, మునులు, అప్సరసలు మొదలగు వారెల్లరూ భయభ్రాంతులకు గురి అయి బ్రహ్మదేవుని కడకు చేరిరి. పిదప వారు దేవదేవుడు వరమును ఇచ్చడివాడు అయిన సృష్టికర్తతో ఇట్లు విన్నవించిరి. దేవా, లోక వినాశనము దాపురించినదా? యుగ ప్రళయమే వచ్చినదా ఏమి? పితామహ, ఇట్టి పరిస్థితిని ఇంతకు ముందెన్నడూనూ కని విని ఎరుగము. ఇది లోకక్షయ పరిస్థితికి దేవతలు ఎల్లరూ భయముతో కలవరపడుచున్నారు. లోకమునకు అభయమునిచ్చడివాడును జగత్సృష్టికర్తయు అయిన బ్రహ్మదేవుడు వారి విన్నపమును ఆలకించిన పిమ్మట అట్టి భయకారమును గూర్చి వివరించుచు వారితో మృదుమధురంగా ఇట్లు పలికెను.
నాయనలారా వినుడు. యుద్ధరంగమున లవణాసురుని వధించుటకై శత్రుఘ్నుడు ఒక మహాశరమును చేబూన్నాడు. దాని తేజ ప్రభావమున దేవతలు మొదలగు వారందరూ ఇట్లు చకితులైరి. సనాతనమైన తేజోమయమగు ఈ శరము లోకకర్తయు ఆదిదేవుడు అయిన శ్రీ మహావిష్ణువుకు సంబంధించినది. ఈ భయమునకు ఆ దివ్యశరమే కారణము. మహాత్ముడైన ఆ శ్రీ మహావిష్ణువు మధుకైటభులు అను ఇరువురు దైత్యులను వధించుటకై ఈ శరమును సృష్టించెను. తేజోమయమైన ఈ శరప్రభావమును గూర్చి ఒక్క శ్రీ మహావిష్ణువునికే తెలియను. ఈ బాణము మహాత్ముడైన ఆ వైకుంఠవాసుని యొక్క పూర్వస్వరూపము. ఇక మీరు వెళ్ళవచ్చును. శ్రీరాముని తమ్ముడు మహాత్ముడు అయిన ఆ రఘువీరునిచే రాక్షసోత్తముడైన లవణాసురుని యొక్క సంహారము జరుగును. ఆ దృశ్యమును మీరును తిలకింపుడు. దేవదేవుడైన బ్రహ్మ యొక్క వచనములను పాటించి ఆ దేవతలు అచ్చటి నుండి బయలుదేరి శత్రుఘ్న లవణాసురులు పోరు సలుపుచున్న యుద్ధభూమి కడకు చేరిరి. శత్రుఘ్నుడు చేబూనిన దివ్య ప్రభావం గల ఆ శరమును ఆ దేవతా ప్రముఖులెల్లరూ చూసిరి. అది ప్రళయకాలాగ్ని వలె ప్రజ్వలించుచుండెను. ఆకాశమునందు అంతటను చేరియున్న దేవతలను దర్శించిన పిమ్మట రఘువీరుడు బిగ్గరగా సింహనాదమనొచ్చెను. మహాత్ముడైన శత్రుఘ్నుడు తన సింహగర్జన ద్వారా యుద్ధమునకు పురికొల్పగా లవణుడు మిగుల క్రుద్ధుడై సమరసన్నద్ధుడయ్యెను. అంతటా ధనుర్ధారుల్లో మేటి అయిన ఆ రఘువీరుడు ధనుస్సును ఆకర్ణాంతము లాగి ఆ దివ్య శరమును లవణాసురుని విశాలమైన వక్షస్థలంపై ప్రయోగించెను. అది క్షణములో ఆ నిశాచరుని వక్షస్థలమును చీల్చివేసి రసాతలమున ప్రవేశించెను. ఆ దివ్య శరము రసాతలముకు చేరిన పిమ్మట దేవతల ప్రస్తుతులను అందుకొనుచు మరలా శత్రుఘ్నుని తూరీరముకు చేరెను. శత్రుఘ్నుని శరప్రహారమునకు ఆ నిశాచరుని శరీరము అంతయును విచ్ఛిన్నము కాగా అతడు ప్రజాహతికి గురి అయిన పర్వతము వలె వెంటనే నేల కొరిగెను. లవణాసురుడు శత్రుఘ్నునిచే నిహతుడైన మరుక్షణమే అతని కడనున్న ప్రభాన్వితమైన ఆ శూలము దేవతలు అందరూ చూచుచుండగా పరమశివుని వశమాయెను. సూర్యభగవానుడు చీకట్లను పారద్రోలినట్లుగా శ్రేష్టములైన ధనుర్బాణములు గల రఘువీరుడగు శత్రుఘ్నుడు ఒకే ఒక్క బాణముతో లవణాసురుని హతమార్చి ముల్లోకముల భయమును పారద్రోలి దివ్య తేజో విరాజితుడే అలరారెను.
పిమ్మట దేవతలు, ఋషులు, నాగులు, అప్సరసలు మొదలగు వారు అందరును శత్రుఘ్నుని ప్రస్తుతులతో ముంచెత్తిరి. ఈ విధముగా శత్రుఘ్నుడు జయమును పొందెను. సర్పము వలె క్రూరుడైన లవణాసురుని మృతితో లోకముల భయములు తొలగిపోయెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 69వ సర్గము సమాప్తం.